నమస్కారాలు. నా పేరు వై సాత్విక్. నేను 8వ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు ఛందస్సు గురించి చెప్పబోతున్నాను. పద్యాలలో, గేయాలలో ఉండే మాత్రలు, గురువు, లఘువులు, గణాలు, యతులు, ప్రాసలు మొదలైన వాటిని గురించి తెలియజెప్పేది ఛందస్సు. ఛందస్సు రెండు రకాలు: లఘువు, గురువు. లఘువు ఏకమాత్ర కాలంలో ఉచ్చరించేది. దీనిని ల అక్షరంతో సూచిస్తారు. దీని గుర్తు నిలువు గీత. లఘువులని ఎలా గుర్తించాలో చూద్దాం. దీర్ఘ అక్షరాలు కానివి. ఉదాహరణ: ఆ, ఈ, ఏ, ఓ, క. దీర్ఘం లేని ద్విత్వాక్షరాలు: ఖ, చ, మ, ర, ల. దీర్ఘం లేని సంయుక్త అక్షరాలు: జ్ఞ, ఞ, మ, ట, త్య. గురువు రెండు మాత్రలు కాలంలో ఉచ్చరించేది. దీనిని గ అనే అక్షరంతో సూచిస్తారు. దీని గుర్తు యు. దీర్ఘ అక్షరాలు: ఆ, ఈ, ఓ, ఏ, ఓ. ఐ ఔలతో కూడిన హల్లులు: కై, రై, గై, పై, రౌ. సున్నాతో కూడిన అక్షరాలు: అం, చం, ఇం, కం, మం. విసర్గతో కూడిన అక్షరాలు: కం, కహ, మహ, యహ, వహ, షహ. పొల్లు హల్లుతో కూడిన అక్షరాలు: కన్, నిన్, దున్, దుర్, విద్. ద్విత్వ అక్షరాలకు ముందున్న అక్షరాలు: అక్క, కర్ర, చిన్న, బొమ్మ. సంయుక్త అక్షరాలకు ముందు అక్షరాలు: పద్మ, రిక్త, చోట్ల, దివ్య. ధన్యవాదాలు.